హలో అండి, welcome to Pragna's kitchen. ఈరోజు షేర్వాని చాలా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఈ sherva అనేది పరోటా, చపాతీ, పుల్కా అలాగే బగారా రైస్ పులావ్లో కూడా చాలా బాగా సెట్ అవుతుందండి. మార్నింగ్ బగారా రైస్లోకి కాంబినేషన్గా సూపర్గా ఉంటుంది. అలాగే నైట్ చపాతీలో కూడా ప్రత్యేకంగా గ్రేవీ ఏం చేసుకోకుండా సరిపోతుంది. ఇంకా దీన్ని ప్రిపేర్ చేసుకోవడం కూడా అంత కష్టమేం కాదండి. సరైన ఇంగ్రీడియంట్స్ వేసుకొని గనక మీరు ఈ షేర్వాని ప్రిపేర్ చేసుకున్నారంటే ఎంతో టేస్టీగా వస్తుంది. సో ఇంకెందుకండి ఆలస్యం, దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక పెద్ద సైజు కొబ్బరికాయలో పావంతు ముక్కని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలండి. అలాగే రెండు మీడియం సైజు ఉల్లిపాయలని కూడా సన్నగా చాప్ చేసుకొని వేసుకోవాలి. దీంతో పాటుగా రెండు మీడియం సైజు టమాటాలను కూడా వేసుకోవాలండి. రెండు టేబుల్ స్పూన్ల జీడిపప్పు, ఒక అనాస పువ్వులో సగం ముక్క, అలాగే రెండు ఇలాచి, ఐదు లవంగాలు, ఒక అంగుళం దాల్చిన చెక్క, అలాగే పావు టేబుల్ స్పూను సోంపు కూడా వేసుకోవాలండి. అనాస పువ్వు, సోంపు అయితే కనుక అసలు స్కిప్ చేయొద్దు. ఈ రెండింటి వల్ల షేర్వాకి మంచి టేస్టును అలాగే ఫ్లేవర్ వస్తుందండి. సో అసలు స్కిప్ చేయొద్దు. ఇప్పుడు మిక్సీ జార్ మీద మూత పెట్టుకొని మరీ మెత్తటి పేస్ట్ లాగా కాకుండా కొంచెం బరకగా ఉండేలాగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా బరకగా ఉన్నట్లయితే కనుక sherva కన్సిస్టెన్సీ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. షేర్వాకి ఆయిల్ అనేది కొద్దిగా ఎక్కువగానే పడుతుందండి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న కొబ్బరి పేస్ట్ని కూడా వేసుకోవాలి. దీంతో పాటుగా వన్ టేబుల్ స్పూన్ కారము, పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకొని మంటని మీడియం టు సిమ్ ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ ఆయిల్ అంతా కూడా సైడ్స్కి వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. మనం ఉల్లిపాయ, టొమాటో అన్నీ కూడా పచ్చిగా వేసుకున్నాం కాబట్టి ఇవి వేగడానికి కొద్దిగా టైం పడుతుందండి. ఇవి ఎంత బాగా ఫ్రై చేసుకుంటే అంత మంచి ఫ్లేవర్ కూడా ఉంటుంది. ఆయిల్ అనేది ఇలాగ బయటకు వస్తున్నప్పుడు ఇందులోకి నాలుగు గ్రీన్ చిల్లీస్, అలాగే half table spoon kasuri methi, half table spoon garam masala కూడా వేసుకొని మరొకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులోకి రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసుకొని మరొకసారి బాగా కలుపుకొని కొబ్బరిని గ్రైండ్ చేసుకున్న అదే మిక్సీ జార్లోకి రెండు గ్లాసులు వాటర్ వేసుకొని ఇందులోకి పోసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒకసారి బాగా కలుపుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కనీసం ఒక పది నిమిషాల పాటు బాగా ఉడికించుకోవాలి. మీకు కన్సిస్టెన్సీ మరీ చిక్కగా అనిపిస్తే కనుక మరొక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. అలాగే ఈ sherva అనేది కుతకుత ఉడికేంత వరకు బాగా మరిగించుకోవాలండి.
ఇక్కడైతే sherva చక్కగా రెడీ అయిపోయిందండి. పైన ఆయిల్ అంతా కూడా తేలుతూ పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి పావు కప్పు కొత్తిమీరని కూడా వేసుకొని మరొక్క రెండు నిమిషాలు కనుక దీన్ని బాగా ఉడికించుకున్నారంటే ఎంతో టేస్టీగా ఉండి sherva recipe రెడీ అయిపోతుంది. ఈ sherva ఉన్నట్లయితే కనుక మనకి అన్నిట్లోకి సెట్ అవుతుందండి. సో డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి. మరి ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక లైక్ చేసి షేర్ కూడా చేసేయండి.